ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురువే నమః. ఓం నమో నారాయణాయ. ఓం నమః శివాయ. ఓం రామ్ రామ్. ఓం జై శ్రీరామ్. ఈరోజు మీ మరొక వీడియోను మీ ముందుకు తీసుకొస్తున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు ఇది అరిసి, ఈ కుడి చేయి చూపిస్తున్నాను అనుకో, ఎడమ చేయి అయినా కుడి చేయి అనేది పురుషులకి, ఎడమ చేయి అనేది స్త్రీలకు. కాబట్టి ఈ కుడి చేయి అనుకోవద్దు, కుడి చేయి అయినా ఎడమ చేయి అయినా మీరు చూసుకోవచ్చు. ఏదో ఒక చేయి చూసినప్పుడు ఆ రేఖలు ఏ విధంగా ఉంటాయంటే, కొందరికి కుడి చేయి ఏలు బటన్ వేలు ఈ పక్క ఉంటుంది, ఎడమ చేయికి ఇది ఏ విధంగా ఉంటుంది. పురుషులకైతే కుడి చేయి కాబట్టి కుడి చేయినే చూపిస్తున్నాను. అయితే ఈ అరిచేయి అనేటువంటిది ఎలా ఉంది కదా, కొందరికి ఇలా వంగిపోతుంటుంది. ఈ అరచేయి ఎవరికైతే బయటికి వంగుతుందో, బయటికి వంగిన అరచేయి ఎవరికైతే ఉంటుందో అనవసర ఖర్చులు. ఇప్పుడు అరచేయి అనేటిది వెనక్కి వంగి ఇలా పైకి ఇట్లా వంగి ఏళ్ళని ఇట్లా వంగి అరచేయ వంగాలి, అరచేయే వంగుతుంది. వంగి ఈ మధ్య భాగం అనేటువంటిది గుంత, ఇది అంగారక భాగం. ఈ అంగారక భాగం ఎవరికైతే గుంతగా ఉంటుందో వారికి విపరీత ఖర్చులు. ఓన్లీ అంగారక భాగం బాగుండి అరచేయి వెనక్కి వంగితే, ఈ అరచేయి అనేటిది వెనక్కి కానీ వంగితే వారికి అనవసర ఖర్చులు ఉంటాయి. అదేవిధంగా గోల్డ్ పొట్టిగా ఉంటే, ఈ గోల్డ్ అనేటువంటివి ఇలా ఉంటాయి కదా, గోల్డ్ ఇలా ఉంటాయి. ఇలా కొందరికి ఏంటంటే చిన్నగా ఉంటాయి, ఏదో బావులో గోల్డ్ ఉండాలా వద్దా అనేటువంటి. గోల్డ్ పొట్టిగా ఎవరికైతే ఉంటుందో వారు అధిక ప్రసంగం చేయు వారికి గోల్డ్ పొట్టిగా ఉంటాయి. అనవసర విషయాలు జోక్యం చేసుకునే వారికి, అధిక ప్రసంగం చేసేవారికి గోళ్ళు పొట్టిగా ఉంటాయి. వేళ్ళు మూలలన్నీ ఒకదానికొకటి కలిసి ఉన్నా పిసినారితనం ఎక్కువ. ఈ వేళ్ళ యొక్క మూల ఉంది కదా, ఇక్కడ గ్యాప్ ఏముండవు. ఈ గ్యాప్ లేకుండా చూడండి, ఇంక మధ్యలో గ్యాప్ ఏముండవు. ఈ గ్యాప్ అనేది లేకుండా ఇవన్నీ కలిసిపోయి ఉంటాయి, మొత్తం ఒకే దారిలో కలిసిపోయి ఉంటాయి. ఎవరికైతే ఏళ్ళు కలిసి మధ్యలో గ్యాప్ లేకుండా ఉంటుందో, అంటే మధ్య మూలల వరకు ఈ పక్క అంత కిందంతా కలిసిపోయి ఉంటుంది, ఇదంతా కలిసిపోయి ఉంటుంది, ఇదంతా మొత్తం ఒకే భాగంలో ఉంటుంది, కలిసిపోయి ఉంటుందో వారు పిసినారితనం ఎక్కువ, వాళ్ళు రూపాయి బయటికి తీరు. ఎవరికైతే ఈ మూలలు అనేటువంటి మొత్తం కలిసిపోయినట్టుగా ఉంటే వారు రూపాయి కూడా బయటికి తీరు. పిసినారితనం, తీసుకోవడం తప్ప ఇచ్చేది ఉండదు. వాడు రూపాయి ఒకవేళ ఖర్చు పెట్టినా రూపాయికి 100 రూపాయలు ఏదో విధంగా పీడిచ్చైనా మోసం చేసైనా వసూలు చేస్తాడు. కాబట్టి ఈ పిసినారితనం అనేటువంటిది మూలలన్నీ కలిసి ఉండేవాడు రూపాయి బయటకు తీరు. తర్వాత మొదటి కనుపు ఉబ్బెత్తు, మొదటి కనుపు ఉబ్బెత్తు అంటే చెప్పాను మంచితనం, సహాయబుద్ధి, బటన్ వేలు సాయబుద్ధి, మంచితనం. మొదటి కనుపు ఉబ్బెత్తుంటే మంచితనం, సహాయబుద్ధి. ఈ మొదటి కనుపు అనేది ఇది అనుకో, ఇది మూలం. ఈ మూలం ఇది రేఖ కాదు, మూలం అనేవారు. మూలం కోసం గుర్తుపెట్టాను. ఇది మొదటి కనుపు. ఈ మొదటి కనుపు అనేటువంటిది ఎవరికైతే ఉబ్బెత్తు ఉంటుందో వాళ్ళకి మంచితనం, సాయబుద్ధి ఉంటుంది. ఏ వాళ్ళకి, ఎవరైనా అన్ని వాళ్ళకి. బొటన వేలు కొరస ఉంటే, బొటన వేలు అనేటువంటిది చిన్నదిగా ఉండింది అనుకో, చాలామందికి కొండ పొడుగ్గా ఉంటుంది, కొంతమంది కొరసగా ఉంటుంది. వాళ్ళకి కపట బుద్ధి ఉంటుంది, కపట బుద్ధి ఉండదు. ఎవరికైతే ఈ బొటన వేలు అనేటువంటిది చిన్నదిగా ఉంటుందో, కొరసగా ఉంటుందో వారికి కపటము లేని వారును, కపటం ఉండదు. కల్లా కపటం లేని వారికి బొటన వేలు చాలా చిన్నదిగా ఉంటుంది. అట్లా చిన్నదిగా ఉండే వాళ్ళకి కల్లా కపటం ఉండదు. ఏదైనా మామూలుగా నోటికి వచ్చింది మాట్లాడేస్తారు. కాబట్టి తెలిసింది నిర్భయంగా మాట్లాడతారు, కపటం లేదు, ఉండదు, సీక్రెట్ ఉండదు, రహస్యాలు ఉండవు. చేయి ముడిచినప్పుడు వేళ్ళు శుక్రధారం దాటినా, ఈ వేళ్ళన్నీ ఇట్లా ముడుచుకో, ఇట్లా ముడుస్తాం కదా, ఈ వేలు ముడిచినప్పుడు ఈ బటన్ వేలు కింద స్థానాన్ని కానీ దాటిన పొడవు వేళ్ళని, అంటే వేళ్ళు పొడుగా పొట్ట తెలియాలంటే ఇలా చేయి బాగా ఈ కనుపుల కాడ మూసుకోండి. ఈ మామూలుగా ఇట్లా పైకి ఇట్లా మూస్తే ఈ యొక్క బొటన వేలు శుక్రస్థానం ఈ ఏళ్ళన్నీ ముడిచినప్పుడు ఈ బొటన వేలు కిందకు కాని వస్తే పొడుగు వేలని, ఈ శుక్రస్థానానికి పైకి కొంచెం ఉంటే పొట్టు మధ్య రకం వేళ్ళని, మరీ కొద్దిగా పైకి ఉంటే పొట్టు వేళ్ళని గుర్తించాలి. అంటే శుక్రస్థానం దాకా రాకుండా ముడిచినప్పుడు, ఇలా ముడిచినప్పుడు శుక్రస్థానం రాకుండా పైకే ఉంటే పొట్టు వేళ్ళని, పొడుగ్గా ఉంటే పొడుగు వేళ్ళని గుర్తించాలి. అలా పొట్టు వేళ్ళు పొడుగు వేళ్ళు అని చెప్పాను. పొడుగు వేళ్ళు ఉన్నవాళ్ళు చాలా చురుకుగా ఉంటారు, పొట్టు వేళ్ళు ఉన్నారు చాలా కష్టపడి పనిచేస్తారు. రెండో వాళ్ళు పొడుగ్గా ఉన్న చురుకుగా ఉంటారు, టెక్నిక్గా పనిచేసుకుంటారు. పొట్టు వేళ్ళు ఉండేవాళ్ళు కష్టపడి పనిచేసి బతుకుతుంటారు. అదేవిధంగా చిటికిన వేలు మొదటి కనుపు పొడవుగా ఉంటే, ఈ మొదటి కనుపు శుక్రుడు ఎవరికైతే పొడుగ్గా ఉంటుంది, ఇందాక నేను చెప్పాను, వ్యాపార నేర్పరి లాభము పొందగలిగేటువంటి శాఖ ఉండే వాళ్ళకి ఈ మొదటి కనుపు అనేటువంటిది శుక్రస్థానం కింద ఉండే మొదటి కనుపు సక్రమంగా ఉండాలి, పొడుగ్గా ఉండాలి. వంకర టిక్కరగా ఉంటే వ్యాపారంలో రాణించలేరు. కాబట్టి ఈ కనుపు అనేటువంటిది ఎవరికైతే కరెక్ట్గా ఉంటుందో వారు వ్యాపార నేర్పరులు అవుతారు. వ్యాపారంలో పొడుగ్గా కరెక్ట్గా ఉండాలి. ఈ వ్యాపారంలో బాగా రాణించే వరకు నేర్పరితనం ఉన్నవారికి మొదటి శుక్రస్థానంలో ఉన్నటువంటి చిటికిన వేలులో ఉన్నటువంటి మొదటి కనుపు పొడుగ్గా ఉంటుంది. వారు వ్యాపారంలో బాగా రాణిస్తారు. అదేవిధంగా ఇప్పుడు వేళ్ళ యొక్క మొదటి భాగము జ్ఞాన సంబంధమైనదిగా భావించండి. ఈ వేళ్ళ యొక్క మొదటి భాగం అనేది అన్నిటికీ జ్ఞాన సంబంధము. ఆ భాగం బాగుంటే జ్ఞానం బాగుంటుంది. అదేవిధంగా రెండో భాగం ప్రపంచ విషయన ధనార్జన. ఈ రెండో భాగం బాగుంటే ఏ అడ్డంకులు ఏ అడ్డగీతలు లేకుండా ప్రపంచ విషయ జ్ఞానం ఉంటుంది, ధనార్జన ఉంటుంది. అదేవిధంగా మూడో భాగం అనేటువంటిది వ్యసనాలకు సంబంధించి. ఈ మూడో భాగంలో ఎటువంటి చెడు గుర్తులు లేకపోతే వ్యసనాలు కంట్రోల్ చేసుకోగలరు, లేదనుకుంటే వ్యసనాలకు బానిస అవుతారు. అంటే వ్యసనాలంటే తినుట, త్రాగుట, ఇవి కూడా వ్యసనాలే. బాగా మంచి మూడో భాగం బాగుంటే వ్యసనాలు అంటే తినుట తాగుడుతో సరిపెట్టుకోకుండా అడ్డగీతలు చెడు గీతలు కత్తులు ఉంటే తాగు అన్నీ సప్త వ్యసనాలు అనేటువంటివి వారికి సంక్రమిస్తాయి. ఏది బాగా పొడవున్నా ఆ విషయం అంటే ఈ యొక్క కనుపుల్లో పై భాగం బాగుంటే జ్ఞానం ఎక్కువని, మధ్య భాగం బాగుంటే ప్రపంచ జ్ఞానం ధనం ఎక్కువని, కింది భాగం ఎక్కువ ఉంటే వ్యసనాలు ఎక్కువని, తినడం, తిరగడం, పడుకోవడం, పనిచేయడం. అదేవిధంగా వ్యసనాలు అంటే ఆ విధంగా చెడు గుర్తులు అంటే సప్త వ్యసనాలు ఇంకా మీకు తెలియసిందే కదా. సప్త వ్యసనాలు అంటే అబద్ధం ఆడడం, ఆ స్త్రీలోలుడు, మద్యం సేవించడం, ఇంకా దానికి అదే పని. అలాంటి వారికి ఈ మూడో భాగము తెలియజేస్తుంది. ప్రతి వేలికి మొదటి భాగము, రెండో భాగం, కిందిది మూడో భాగం. అదేవిధంగా మూడో భాగం పొడవుండి మందం లేకపోయినా సన్నం ఉన్న నడుములాగా సన్న, ఈ మూడో భాగంలో నడువులాగా సన్నంగా ఉండింది అనుకో, వంకర టింకరగా పొడుగ్గా పొడవున్నా సన్నంగా ఉన్న మూడో భాగం వారు ఆకాంక్ష, ధనం సంపాదించుకోవాలి, ధనం కావాలనే ఆకాంక్ష ఎక్కువ ఉంటుంది. వేళ్ళు ఎదురుగా ఉన్నా, వేళ్ళు ఎడమగా ఉన్నా, వేళ్ళు అనేటువంటిది గ్యాప్లు ఎక్కువ ఉండి ఒక వేలుకి ఒక వేలు గ్యాప్ కానీ మధ్య వేలు గ్యాప్ ఎక్కువ ఉంటే ప్రతి వారి విషయంలో జోక్యం చేసుకుని గుణం ఉంటుంది. ఎవరికైతే ఈ వేళ్ళ మధ్య గ్యాప్ ఎక్కువ ఉంటుందో వారు ఇతర విషయాల్లో జోక్యం చేసుకోవడం, ఇతరులకు రావాల్సిన జోక్యం చేసుకుని నష్టం కలిగించడం, అంటే కలిగించాలి అంటే ఇందుని చూసుకోరు, వారికి రాకుండా చూసుకోవడం అనేటువంటి గ్యాప్ ఉన్న వాళ్ళతో చాలా జాగ్రత్తగా ఉండాలి. ప్రతి విషయంలో ఇతరుల విషయంలో కూడా జోక్యం చేసుకుని, అనవసర జోక్యం చేసుకుని పాడు చేస్తుంటారు. కాబట్టి గ్యాప్ ఎక్కువ ఉన్నవాళ్ళు జాగ్రత్తగా ఉన్నవారితో జాగ్రత్తగా ఉండాలి. అదేవిధంగా కొంత అంటే మంచి రేఖలు కానీ ఉంటే వాళ్ళు జోక్యం చేసుకున్న సాయం పడతారని, చెడు రేఖలు ఉంటే జోక్యం చేసుకొని చెడగొడతారని తెలుసుకోవాలి. అదేవిధంగా మూడో భాగం ఉండి మందం లేకపోయినా సన్నం ఉన్న నడుములాగా పొడుగ్గా ఉన్న ధనాకాంక్షను వేళ్ళు ఎడమగా ఉన్న ప్రతి వారి విషయంలో జోక్యం చేసుకున్న గుణం ఉంటుందని మీరు గుర్తించాలి. ఏది మూడో భాగం పొడవుంటే. అదేవిధంగా వేలు కొలతలు చూపుడు వేలు, గురువేలు, మధ్య వేలు మొదటి భాగం వరకు భాగం మధ్యకు, అంటే చూపుడు వేలు అనేటువంటిది మధ్య వేలు మొదటి భాగం మధ్య వరకు ఉండాలి. ఈ వేలు అనేటువంటిది మధ్య భాగం మధ్య వరకు ఎలా ఉండాలి, లేదనుకుంటే తగ్గినా పెరిగినా ఫలితాలు వేరే ఉంటాయి. ఈ చూపుడు వేలు అనేటువంటిది ఈ మధ్య వేలుకి మొదటి భాగం వరకు ఉండాలి. శనివేలు అనేటువంటిది ఈ శనివేలు అనేటువంటిది అన్ని వేల కంటే పొడుగు ఉండాలి. అదేవిధంగా రవివేలు అనేటువంటిది శనివేలుకి మొదటి భాగం మధ్యకు ఉండాలి. ఈ రవివేలు అనేటువంటిది ఈ శనివేలు మధ్య భాగం ఉండాలి. ఆ పొడుగుంటే ఆ ఫలితాలు వేరే ఉంటాయి. అదేవిధంగా చిటికిన వేలు రవివేలు మొదటి భాగం దిగువకు ఉండాలి. ఈ మొదటి భాగం దిగువకి ఈ కిందకి రవివేలు, అప్పుడు ఏళ్ళు సక్రమంగా ఉన్నట్టు. కాబట్టి దిగువ ఉంటే ఆ రేఖల యొక్క కొలతలు నేను చెప్పిన విషయాలు తెలుసుకోండి, మీకు ఉన్నాయో లేదో తెలుసుకోండి. తెలుసుకొని నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.